Telangana అసోసియేషన్ ఆఫ్ యునైటెడ్ కింగ్డమ్ ఆధ్వర్యంలో లండన్లో చేనేత బతుకమ్మ దసరా సంబరాలు ఘనంగా జరిగాయి. ఈ సంబరాలకు యూకే నలుమూలల నుంచి రెండు వేలకు పైగా ప్రవాస భారతీయ కుటుంబ సభ్యులు హాజరయ్యారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా స్థానిక హౌన్స్లా మేయర్ కారెన్ స్మిత్, భారత సంతతికి చెందిన మాజీ ఎంపీ వీరేంద్ర శర్మ తదితరులు పాల్గొన్నారు. మా వంతు బాధ్యతగా చేనేతకు చేయూతనిస్తూ ప్రతి సంవత్సరంలాగా వేడుకలను చేనేత బతుకమ్మ దసరాగా జరుపుకున్నామని టాక్ ప్రతినిధులు తెలిపారు. మహిళలందరూ భక్తి శ్రద్ధలతో సంప్రదాయంగా గౌరీదేవికి పూజలు జరిపి బతుకమ్మ ఆటపాటలతో, కోలాటాల నృత్యాలతో మహిళలు, చిన్నారులు సందడి చేశారు.
చినుకు చినుకురాలెను ఓ రాస, నేలంతా పచ్చి వాసనే ఓ రాస, నేలమ్మ పురిటి నొప్పితో ఓ రాస, పచ్చని పైరుగన్నదే ఓ రాస, నీరు చూడవే ఓ రాస, పాలు అని పైరుకిచ్చనే ఓ రాస, రంగుల పూలు చూడవే ఓ రాస, సింగిడి ధారబోసెనే ఓ రాస, నింగి నేల కలిసి వచ్చెనే ఓ రాస, బతుకమ్మకు పువ్వునిచ్చెనే ఓ రాస, నీలి నీలి మేఘము ఓ రాస, జల్లేడబట్టినాదిరో ఓ రాస. రంగులలో పువ్వులలో బతుకమ్మ కొలువై ఉన్నదిరో, రంగులలో పువ్వులలో బతుకమ్మ కొలువై ఉన్నదిరో, ముక్కెరకు తంగేడు తీసుకొద్దుమా, లిల్లి పూలలో లాకులు పెట్టి చూద్దామా, ముక్కెరకు తంగేడు తీసుకొద్దుమా, లిల్లి పూలలో లాకులు పెట్టి చూద్దామా, రంగుల పూలు చూడవే ఓ రాస.
ఆస్ట్రేలియాలోని Sydney Bathukamma and Dasara festival incorporated association Australian Telangana forum ఆధ్వర్యంలో బతుకమ్మ ఉత్సవాలు ఘనంగా జరిగాయి. The Ponds high school ఆడిటోరియంలో నిర్వహించిన బతుకమ్మతో వెస్ట్రన్ సిడ్నీ పూల జాతరను మరపించింది. బతుకమ్మలను పేర్చిన మహిళలకు నిర్వాహకులు చీరలు బహుమతులుగా ఇచ్చారు. వేల మైళ్ల దూరంలో ఉంటున్న తెలంగాణ సంస్కృతి సంప్రదాయాలను కాపాడడమే తమకిష్టమని మహిళలు తెలిపారు. ఈ సంబరాల్లో సుమారు పన్నెండు వందల మంది పాల్గొన్నారని నిర్వాహకులు తెలిపారు.
తాళములో బతుకమ్మ పాట ఉన్నది.
తెలంగాణ కల్చరల్ సొసైటీ సింగపూర్ ఆధ్వర్యంలో సంబవాంగ్ పార్కులో బతుకమ్మ సంబరాలు కన్నుల పండువగా జరిగాయి. వేడుకల్లో చిన్న పెద్ద తేడా లేకుండా అందరూ సంప్రదాయ ఆట పాటలతో ఎంతో హుషారుగా గడిపారు. ఈ సంబరాల్లో సింగపూర్ స్థానికులతో పాటు సుమారు నాలుగు వేల నుంచి ఐదు వేల మంది ఎన్ఆర్ఐలు పాల్గొని బతుకమ్మ ఆడారు. సింగపూర్లో నివసిస్తున్న తెలుగు వారందరికీ స్థానికులకు బతుకమ్మ పండుగ ప్రాముఖ్యత తెలియజేస్తూ బతుకమ్మ వేడుకలు జరుపుతున్నట్లు సొసైటీ సభ్యులు పేర్కొన్నారు.
రంగుల పూలు చూడవే ఓ రాస, సింగిడి ధార మోసనే ఓ రాస, నింగి నేల కలిసి వచ్చినే ఓ రాస, బతుకమ్మకు పువ్వునిచ్చనే ఓ రాస.